శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
స్వమేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది. రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరాని రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో.
నా
జనపతి పచ్చని బతుకు.
నా సుధాకర్ అన్న మాట్లాడలే కదా, రెండు నిమిషాలు మాట్లాడు. ఇంకా బస్సు దిగలేదు కదా, రెండు నిమిషాలు మాట్లాడు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
అందరూ జెండాలతో ఆయనకు అభివాదం చూపుతూ ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమునాగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
అందరూ జెండాలతో మాన్య శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా అభివాదంతో ఘన స్వాగతం పలకాలి. మాన్య శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఘన స్వాగతం పలకాలి. మాన్య శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జెండాలు ఊపుతూ అభివాదం తెలపవలసిందిగా కోరుతున్నాం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
గెలవాలి,
మాన్య శ్రీ జాతీయ నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా జెండాలు ఊపుతూ ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
వెయ్యాలి,
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
ప్రతి ఒక్కరు కూడా అభివాదం తెలపాలి.
గెలవాలి.
జెండాలు ఊపుతూ
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. సంతోషాలు.
ఇప్పుడు
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
మన నాయకుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందరూ జెండాలు ఊపుతూ అభివాదం తెలుపుతూ ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విశ్వ విఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని పుష్ప నీరాజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
జోహార్ అన్న
గౌరవ దీపికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు.
జోహార్ అన్న ఎన్టీఆర్.
మా బంగారు కవితనువై, రానున్న చరితనువై,
హలో హలో, దయచేసి అందరు
అందరు కూర్చోవలసిందిగా కోరుతున్నామా?
ప్రియతమ నేతనువై.
దయవుంచి అందరు కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కూర్చోవాలని విన్నవించుకుంటున్నాం.
ఆంధ్రుల కల అమరావతి
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. రా కదలిరా అంటూ నవ్యాంధ్రప్రదేశ్ రూపకర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి,
హలో, దయచేసి అందరు కూర్చోవాలి స్టేజ్ పైన ప్లీజ్.
అమరావతి సృష్టికర్త, వైసీపీ అరాచక పాలనను అంతమొందించడానికి, ఈ అరాచక నాయకులు తరిమి కొట్టడానికి అవినీతి ప్రభుత్వాన్ని ఇప్పుడు మిమ్మల్ని మీ పేరు చెప్పేదనా? మీ పేరు చెప్పి పిలిచారా వద్దంటవా? మీరే మాట్లాడతారా? డైరెక్ట్
దయచేసి వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా వారి వారి స్థానాల్లో కూర్చోవాల్సిందిగా మనం చేస్తున్నాం. వేదిక మీద వేదిక ముందున్నటువంటి మైకు వైర్లు తొక్కేస్తున్నారు, మైకులు పనిచేయవు, టీవీలు పనిచేయవు,
పోలిట్ బ్యూరో మెంబర్ది టూ మినిట్స్.
మైకులు పనిచేయవు, టీవీలు పనిచేయవు. దయచేసి ఆ వైర్లు తొక్కకుండా జాగ్రత్త పడాలి. పైన ఆ టవర్ ఎక్కినారు, లైట్ల టవరు, దానికి వైర్లు ఉన్నాయి, షాక్ కొడుతుంది, చాలా ప్రమాదం. అందరూ కూడా దయచేసి దిగాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఇద్దరే మాట్లాడాలి
మాట్లాడుతుంది, మాట్లాడి వాళ్ళకి చెప్తా.
కాదు కాదు పుత్తా నరసింహారెడ్డి జేఏసీ ప్రెసిడెంట్ మాట్లాడాలి.
అలాగే నేను నేను స్వాగతం అని చెప్పాలి కదా,
చెప్పండి ఇప్పుడు తొందరగా, అందుకే మళ్ళీ
కూర్చున్నారు కదా.
వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
ఈరోజు మనందరి అదృష్టం, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు
చూడండి.
మాట్లాడుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు దశ దిశ ఆధారం తండ్రి తల్లి తానైనటువంటి మరి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన కడప పార్లమెంటు తరఫున స్వాగతం పలుకుతున్నాం. అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఏ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జనసేన.